హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. మా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ ఎక్కిన వెంటనే ఇలాగ బోగన్ విల్లాలు విరబూస్తూ కనిపిస్తాయండి. ఇక్కడ రకరకాల పూల మొక్కలు ఉన్నాయి. అంటే రాధామనోహరం, పాట్ వెరైటీ, మార్నింగ్ గ్లోరీ, బంతి, కనకాంబరాలు, ఇక మల్లెలు, చామంతులు ఇవన్నీ ఉన్నాయి. వాటిని అన్నిటిని కూడా డామినేట్ చేసేస్తాయండి ఈ బోగన్ విల్లా మొక్కలు. మా దగ్గర ఉన్న వెరైటీస్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వ్యారిగేటెడ్ వెరైటీ అండి. ఆకులు కూడా చక్కగా కలర్ఫుల్గా అందంగా ఉంటాయి. పూలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ తోటి ఉంటాయండి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కాంబినేషన్ కింద, అంటే పింకు వైట్ కాంబినేషన్ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట అది. నెక్స్ట్ ఇది లైట్ పింక్ అండి. ఇది ముద్ద వెరైటీ బంచెస్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ముద్దగా పూస్తాయండి. ఇక ఇది టమోటో రెడ్, వైలెట్. ఈ చెట్టు అంతా విరబూసేస్తుందండి. పువ్వులు అవి కూడా విడమర్చినట్టుగా ఉంటాయన్నమాట. అంటే ఇలాగా బంచెస్ బంచెస్ కింద కాకుండా సెపరేట్ సెపరేట్గా ఉన్నట్టుగా ఉంటాయి. వైట్, ఎల్లో పూసినప్పుడు మంచి ఎల్లో షేడ్ కనిపిస్తుందండి. ఉండే కొద్దీ ఇలా కొంచెం లైట్గా వచ్చేస్తుంది కలరు. ఇది వైలెట్లోనే ఇంకొక వెరైటీ అండి. ఈ బంచెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, చాలా థిక్గా ముద్దగా, ఏదో దగ్గరగా మనం దండ కట్టినట్టే ఉంటుందండి. దగ్గరికి చేసేసి పువ్వులన్నీ గుచ్చి దండ కడితే ఎలా ఉంటుంది అలా ఉంటుందండి ఇది. కనకాంబరం. ఈ ఆకులు ఎప్పుడు కూడా ఇలా వడిలిపోయినట్టుగా ఉంటాయండి. వాటరింగ్ ఎంత చేసినా కూడా ఇది ఈ ఆకుల తీరే ఇంతండి దీన్ని. ఇది పింక్లోని ఇంకొక షేడు. ఈ కనకాంబరం వెరైటీ పువ్వులు మాత్రం చక్కగా విరబోస్తుందండి. మొక్క మాత్రం ఇలా కనిపిస్తుంది మనకి. మేము ఈ బోగన్విల్లాలన్నీ కూడా అండి ట్వెల్వ్ ఇంచెస్ సిమెంట్ పాట్లోనే వేసామండి. ఈ సిమెంట్ పాట్లో కూడా మట్టి మేము కంపోస్ట్ అది ఎక్కువ ఉండేలాగా మిశ్రమం కలుపుకున్నాము. వాటరింగ్ కూడా చాలా తక్కువగానే ఇస్తూ ఉంటామండి. ఎక్కువ వాటరింగ్ ఇవ్వకూడదు. ఎక్కువ వాటరింగ్ చేస్తే కొమ్మలు ఎక్కువ వచ్చేస్తాయండి, ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి. అవి వచ్చేసి మొక్క ఎదుగుతుంది కానీ పువ్వులు తక్కువ వస్తాయన్నమాట. అందుకని బోగన్విల్లాగా ఎప్పుడూ కూడా మనం నీళ్లు తక్కువగానే ఇవ్వాలి. అలాగే అదనంగా ఉండే కొమ్మలు కూడా తగ్గించేస్తూ ఉండాలండి. అంటే ఎక్కువ హైట్ పెరగకుండా ఎప్పటికప్పుడు మనం ప్రూన్ చేసేస్తూ ఉండాలి. అలా చేస్తుంటే అండి మనకి చక్కగా విరబోస్తాయి. వర్షాకాలం మొదలు వచ్చినప్పుడు మనం మొత్తం ప్రూన్ చేసేయాలండి. ప్రూన్ చేసేసి కంపోస్ట్ అది ఇచ్చి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉంటే చక్కగా మనకి శీతాకాలం స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగ నిండుగా పెరిగండి, చక్కగా విరబోస్తాయి. ఈ సింపుల్ టెక్నిక్స్ తోటండి మనం చాలా ఈజీగా బోగన్విల్లాన్ని మన ఇంట్లో పెంచుకోవచ్చు. సన్లైట్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సన్లైట్ బాగా తగిలితేనే ఇలా చెట్టు అంతా విరబోస్తుందండి. సరే, మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ తోటి మీ గార్డెన్లో కూడా చక్కగా అందంగా బోగన్విల్లాని పెంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.